Abhaya news కు స్వాగతం. రాష్ట్రంలో పెనుదుమారం రేపుతున్న నకిలీ మద్యం కేసులో టీడీపీ బహిష్కృత నేత జయచంద్రారెడ్డి పోలీసుల అదుపులో ఉన్నారా? నకిలీ మూలాలను ఛేదించేందుకు దక్షిణాఫ్రికాకు ప్రత్యేక పోలీసు బృందాలు వెళ్లాయా? ఒకట్రెండు రోజుల్లో మరిన్ని కీలక పరిణామాలు జరగనున్నాయా? ఆ డైరీలో ఉన్నవారెవరు? ఇవన్నీ తెలుసుకునే ముందు ఇంతవరకు Abhaya News ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్లు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళదాం. అక్రమ సంపాదనకు రాజకీయాలను వేదికలుగా మలచుకుని నాయకులుగా చలామణి అవుతూ ఆ ముసుగులో ఎవరేమైపోతే మాకేంటి అనే ధోరణితో ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ ధనార్జనే ధ్యేయంగా అమాయకంగా నటిస్తూ లెక్కలేనన్ని మోసాలకు పాల్పడే నాయకుల భాగోతం బయటపడుతోంది. ఏపీలో సంచలనం సృష్టించిన ములకల చెరువు నకిలీ మద్యం కేసులో సూత్రధారిగా భావిస్తూ 16వ నిందితుడిగా ఉన్న టీడీపీ మాజీ నేత దాసరిపల్లి జయచంద్రారెడ్డిని అరెస్టు చేసేందుకు పోలీసు యంత్రాంగం సమాయత్తమైంది. ములకల చెరువులో నకిలీ మద్యం తయారీ కేంద్రంపై ఎక్సైజ్ శాఖ అధికారులు దాడి చేసినప్పుడు దక్షిణాఫ్రికాలో ఉన్న జయచంద్రారెడ్డి ఆ తర్వాత భారతదేశానికి వచ్చి రహస్య స్థావరంలో ఉన్నట్లు సమాచారం. అయితే దీని మూలాలు ఎక్కడెక్కడో ఉన్నందున వ్యవహారం మరింత ముదరడంతో ఎఫ్ఐఆర్లో జయచంద్రారెడ్డిని 16వ నిందితుడిగా చేర్చారు. దీంతో ఆయన మళ్లీ విదేశాలకు వెళ్లిపోయే అవకాశం ఉందని భావించిన అధికారులు లుకౌట్ నోటీసులు జారీ చేసి ప్రత్యేక బృందాలచే గాలింపు చేపట్టారు. బెంగళూరు, ముంబైలలో మకాం వేసిన ప్రత్యేక బృందాలు ఇప్పటికే ఆయన్ను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. అయితే ఈ విషయం అధికారికంగా నిర్ధారించలేదు. ఎఫ్ఐఆర్లో మొత్తం 23 మంది ఉండగా ఇప్పటిదాకా A1 నిందితుడు అద్దేపల్లి జనార్దన్ రావు, జయచంద్రారెడ్డి కారు డ్రైవర్ అష్రఫ్ సహా 13 మందిని అరెస్టు చేశారు. మిగిలిన వారి కోసం ముమ్మరంగా గాలిస్తున్నారు. అద్దేపల్లి జనార్దనరావు నకిలీ మద్యం తయారు చేయడాన్ని గత వైసీపీ ప్రభుత్వ హయాంలో 2021లోనే మొదలుపెట్టినట్లు ఆయన రిమాండ్ రిపోర్టులో నివేదించడం గమనార్హం. జయచంద్రారెడ్డికి జనార్దన్ రావుకు పరిచయాలు కూడా చదువుకునే రోజుల్లోనే ఏర్పడ్డాయని, సౌతాఫ్రికాలో కూడా ఇద్దరికీ లావాదేవీలు ఉన్నట్లు బయటపడుతున్నాయి. నకిలీ మూలాలను ఛేదించే పనిలో ఏపీ పోలీసులు, ఎక్సైజ్ శాఖ అధికారులు పూర్తిగా నిమగ్నమయ్యారు. ఈ నేపథ్యంలో దక్షిణాఫ్రికాకు సైతం ప్రత్యేక బృందాలు వెళ్లాయనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. దక్షిణాఫ్రికాలో కూడా ఇలాంటి కల్తీ మద్యం వ్యవహారం బయటపడగా అక్కడ కూడా ఈ బృందానికి చెందిన తయారీ కేంద్రాలు సీజ్ చేసినట్లు చెబుతున్నారు. ఇలాంటి తరుణంలో మన పోలీసులు అక్కడికి వెళ్లి మరింత సమాచారాన్ని సేకరించనున్నట్లు తెలుస్తోంది. ములకల చెరువులో దొరికిన తీగ ఎక్కడెక్కడో ఉన్న డొంకలకు అనుసంధానమై ఉన్న విషయం అందర్నీ విస్మయానికి గురిచేస్తోంది. తమ్మళ్లపల్లి నియోజకవర్గంలో వెలుగులోకి వచ్చిన నకిలీ మద్యం వ్యవహారం మూలాలు ఇబ్రహీంపట్నం, హైదరాబాదు, బెంగళూరు నగరాల్లో విస్తరించి ఉండగా అంతటితో ఆగకుండా ఏకంగా ఖండాలే దాటినట్లు అధికారుల విచారణల్లో ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి.
ఇప్పటికే అధికారులను విస్తుగొలిపే విషయాలెన్నో వెలుగు చూడగా మున్ముందు ఇంకా ఎలాంటి విషయాలు బయటికొస్తాయోననే అనుమానాలు లేకపోలేదు. ఇంకో విషయమేమంటే నకిలీ మద్యం తయారీ కేంద్రంలో దొరికిన డైరీలో 78 మంది పేర్లు ఉన్నట్లు ప్రచారం జరిగింది. అయితే ప్రస్తుతం అధికారులు ఆ డైరీ విషయాన్ని ప్రస్తావించలేదు. ఆ డైరీలో జయచంద్రారెడ్డికి సన్నిహితంగా ఉన్న తమ్మళ్లపల్లి నియోజకవర్గ నేతల పేర్లు ఉన్నట్లు మొదట్లో ప్రచారం జరగ్గా అధికారులు ప్రస్తుతం ఆ ప్రస్తావన పక్కన పెట్టారు. అంటే పెద్ద చేపలను ప్రధాన మూలాలను ఛేదించిన తర్వాత చిన్న చేపలకు వల వేస్తారనే చర్చ నడుస్తోంది. ఈ కేసుకు ఇప్పటికిప్పుడు ముగింపు దొరికేలా లేదని తెలుస్తోంది. ఏదేమైనా మరో 1-2 రోజుల్లో మరిన్ని కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశాలు ఉన్నట్లు అధికారుల అభిప్రాయం. ఇవి ఇవాల్టి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.